ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. 16వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం శుక్రవారం, శ్రీ విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:47కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:37 వరకు. తిథి చవితి తెల్లవారుజామున 5:13 వరకు, తర్వాత పంచమి వచ్చును. నక్షత్రం మూలా నక్షత్రం మధ్యాహ్నం 3:57 వరకు ఉండి తరువాత పూర్వాషాఢ నక్షత్రం వచ్చును. వర్జ్యం రాత్రి 2:21 నుండి తెల్లవారుజామున 4:03 వరకు ఉండును. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:38 నుండి మధ్యాహ్నం 1:29 వరకు ఉండును. రాహుకాలం ఉదయం 10:36 నుండి మధ్యాహ్నం 12:12 వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:11 నుండి తెల్లవారుజామున 4:59 వరకు ఉండును. అమృత గడియలు ఉదయం 9:16 నుండి ఉదయం 11 గంటల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:38 వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.